Hi hello welcome to our channel Bhale sisters. నాకైతే నిన్న ఒక కామెంట్ వచ్చిందండి, గ్రీన్ స్క్రీన్ ప్లే video ఎలా చేస్తారో చేయ తీయండి, షార్ట్ తీయండి అక్క ప్లీజ్ అనేసి. సో దానికి ఇది రిప్లై video అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసుకోవాలండి. దాంట్లో కింద యూ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మన ఛానల్కి రీడైరెక్ట్ చేసుకోవాలి. సో నాది bhalesisters కాబట్టి దానికి ఓపెన్ చేసేసుకున్నాను. సో అక్కడ మనకి షార్ట్స్ ఆప్షన్స్ క్లిక్ చేసుకుంటే దాంట్లో మనకి ఏది కావాలంటే ఆ షార్ట్ని చేసుకోవాలి. ఇక్కడ రీమిక్స్ ఆప్షన్ ఉంటుంది, దాంట్లో ఇవి కనుక గ్రీన్ స్క్రీన్ ఆప్షన్ ఉంటేనే చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. సో అది గ్రీన్ స్క్రీన్ ఆప్షన్ అని క్లిక్ చేసుకున్న తర్వాత డా ప్రాసెసింగ్ అవుతూ ఉంటుంది అనమాట. దాని డన్ కొట్టిన తర్వాత ప్రాసెసింగ్ అవుతూ ఉంటుంది. ఇలా ప్రాసెసింగ్ అంటే ఆ video మన దాంట్లోకి వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు ఇలా మనకి మన పైన దానిపైన మన ఫోటో వస్తుంది, లైక్ video రికార్డ్ అవుతుంటుంది అనమాట. సో దాన్ని కనుక చేసేసుకొని అక్కడ ఉన్న రెడ్ కలర్ది క్లిక్ చేసేసుకుంటే సో అక్కడ video ప్లే అవుతున్నంతసేపు మన రికార్డ్ అవుతుంటుంది అనమాట. సో మీరు ఎక్స్ప్రెషన్స్ కావాలంటే ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకోవచ్చు, ఎలాగైనా ఇచ్చుకోవచ్చు. దాని తర్వాత అయిపోతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ టెక్స్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో మీరు నేనైతే ఇక్కడ ఎప్పుడు రాసినట్టే మీరైతే సబ్స్క్రైబ్ చేయండి అనేసి ఆప్షన్ ఇచ్చేసాను అనమాట పైన టెక్స్ట్. సో దాంతో అది వచ్చేస్తుంది. దాన్ని సెట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అని క్లిక్ చేశారనుకోండి, సో అది షార్ట్ అప్లోడ్ చేయడానికి మనకి రీడైరెక్ట్ చేస్తుంది అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే అన్లిస్టెడ్ పెట్టుకోండి ఇక్కడ. దాని తర్వాత అప్లోడ్ జొక్కేస్తే ఇక్కడ కింద చూస్తుండొచ్చు యూ దగ్గర అది ప్రాసెసింగ్ అవుతుందన్నమాట. సో అది ప్రాసెసింగ్ అవుతున్నప్పుడే మనం మళ్ళీ ఎడిటింగ్ కొంచెం చేసుకోవాలి కాబట్టి యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత అక్కడ షార్ట్స్ అనే ఆప్షన్లో వెళ్ళిన తర్వాత మనకి అక్కడ, సో నేను నిన్ననే చేశాను కాబట్టి అది మే ఫిఫ్టీన్త్ అని చూపిస్తుంది. సో అక్కడ మనం టెక్స్ట్ అయితే టైప్ చేసుకోవాలి. ఇలా నేనైతే ట్యాగ్స్ ఇచ్చేసి షార్ట్స్ అవి ఇవి అనేసి ట్రెండింగ్ అని, యూట్యూబ్ సాంగ్స్ కాబట్టి సాంగ్స్ అని, పుష్ప అని ఇలా ఇచ్చేసాను అనమాట. సో మీరు మీకు ఏ ట్యాగ్స్ ఇవ్వాలనుకుంటే రిలేటెడ్ అది ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా మీరు ఇచ్చేసిన తర్వాత అక్కడే మొత్తం సెట్టింగ్స్ చేసుకో ఇక్కడే మొత్తం సెట్టింగ్స్ చేసేసుకుంటాం అనమాట. సో దాన్నే నేను కాపీ చేశాను, మళ్ళీ అదే డిస్క్రిప్షన్లో పేస్ట్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ కింద ట్యాగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆ ట్యాగ్స్లో మళ్ళీ ట్యాగ్స్ ఇస్తున్నాను అనమాట. లైక్ షార్ట్స్ అని, ట్రెండింగ్ అని, వైరల్ అని, ట్రెండింగ్ షార్ట్స్ అని. సో మీకు అక్కడ ఏదైతే యాప్ట్ ఉంటుందో దానికి అన్నీ కావాల్సినవన్నీ కూడా ఇచ్చేస్తాం అనమాట. ఇదేం చేస్తుందంటే మనం రికమెండ్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ కనుక మీరు ఒకేసారి ఇచ్చిన ట్యాగ్ మళ్ళీ ఇవ్వకూడదు అనమాట, అది ఇస్తే డూప్లికేట్ అని పడుతుంది. సో మీరు ఏం చేయాలంటే మంచిగా సెలెక్ట్ చేసుకొని ఇవ్వండి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం. ఇక్కడ రిలేటెడ్ video, సో మనం ఆ video తర్వాత ఇంకా ఏదే ఏదైనా ప్లే అవ్వాలి అని అనుకుంటామో దానికి రిలేటెడ్గా ఏదో ఒకటి ఇచ్చేసేయండి. దాని తర్వాత పబ్లిక్లో అని పెట్టేసేసి మీరు కనుక ఓకే డన్ అని నొక్కేస్తే పైన సో డన్ అవుతుంది. సో అది షార్ట్ అప్లోడ్ అయిందా లేదా అని తెలిసేది ఎట్లా అంటే ఇక కింద చూసారు కదా, షార్ట్ అప్లోడ్ అయిపోయింది. నెక్స్ట్ నేను మళ్ళీ వేరే ఛానల్లో నుంచి సో ఆ video అప్లోడ్ అయిందా లేదా అని చెక్ చేశాను. So finally video is ready అనమాట. This is how video ఎట్లా గ్రీన్ స్క్రీన్ ఆప్షన్తో తయారు చేయండి. Please like, share and subscribe.